నమస్కారం, ఏపీ జిల్లా న్యూస్కి స్వాగతం. రోడ్డుపై పడి ఉన్న క్షతగాత్రులను కాపాడి మానవత్వం చాటుకున్న శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సిజిసి సభ్యురాలు శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి మరోసారి మానవత్వం చాటుకున్నారు. రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలయ్యి వైద్యం కోసం ఎదురుచూస్తున్న యువకుల ప్రాణాలను కాపాడి ఆసుపత్రికి తరలించారు. వివరాల్లోకి వెళితే ఆదివారం రాత్రి కడియపులంక సెంటర్ దగ్గరలో గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో బైక్పై ప్రయాణిస్తున్న ముగ్గురు డివైడర్ను ఢీకొట్టి తీవ్రంగా గాయపడ్డారు. అటువైపు వెళ్తున్న శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి రోడ్డుపై గాయాలతో పడి ఉన్న క్షతగాత్రులను గమనించి చలించిపోయి ఆమె వెంటనే తన కారును ఆపి గాయపడిన వారికి ధైర్యం చెప్పారు. సమయానికి అంబులెన్స్ రావడంతో తన వ్యక్తిగత సిబ్బందితో గాయపడిన వారిని స్ట్రక్చర్తో అంబులెన్స్లోనికి చేర్చారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఫోన్లో డాక్టర్కు సూచించారు.